అండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అన్ని పనులు వచ్చి ఉండాలి కదండి. లేదంటే ఇలాంటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది కదండి. నాకైతే మా ఆయన ఇంట్లో లేనప్పుడే గ్యాస్ సిలిండర్ అయితే అయిపోయేదండి. అప్పుడేమో నాకు పెట్టడం వచ్చేది కాదు, చాలా ఇబ్బంది పడేదాన్ని. ఆయన వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉండేదన్నమాట. ఈలోపు వంట చేయాలన్నా కూడా కుదిరేది కాదు. ఆయన వచ్చి రెగ్యులేటర్ బిగించిన తర్వాత వంట అయితే చేసేదాన్ని అండి. ఒక్కోసారి నైట్ కూడా అయిపోయేది. ఇంకా ఇది పని కాదని చెప్పి రెగ్యులేటర్ పెట్టడం నేనే నేర్చేసుకున్నానండి. అప్పటి నుంచి ఎప్పుడు గ్యాస్ సిలిండర్ అయిపోయినా నేనే బిగించేసుకుంటాను ఈ రెగ్యులేటర్ని. ఫస్ట్లో అయితే గ్యాస్ బండను చూస్తేనే చాలా దూరం పారిపోయేదాన్నండి. అలాంటిది ఇప్పుడు నేను రెగ్యులేటర్ పెట్టేస్తున్నానంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. గ్యాస్ అంటేనే భయపడేదాన్ని నేను. మా చిన్నప్పుడు ఎక్కువ ఏ గ్యాస్ స్టవ్లు ఏం లేవు కదండి అప్పట్లో, పొయ్యి మీదే వంటలు చేసుకునే వాళ్ళం. నాకు పెళ్ళి అయిన తర్వాతే నాకు గ్యాస్ అనేది అలవాటైంది. పెళ్ళి ముందు వరకు కూడా నాకు గ్యాస్ అంటే ఏంటో కూడా తెలీదు. కట్టెల పొయ్యి మీదే వంటలు చేసుకునే వాళ్ళము. అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాతే గ్యాస్ అనేది అలవాటయిందండి. ఇంకా అందుకే ఈ రెగ్యులేటర్ కూడా పెట్టడం నేర్చుకున్నాను అనమాట. నాకైతే అన్ని పనులు రావాలని అన్నీ నేర్చుకుంటానండి. ఒకరి మీద ఆధారపడకూడదని అయితే అనుకుంటాను. వీలైనంత వరకు నా పనులు నేనే చేసుకుంటానండి. ఎవరి మీద ఆధారపడను. ఎవరికి నా పని చెప్పాలని కూడా అనుకోను. నా పని నేను చేసుకోవడంలోనే నాకు ఆనందం ఉంటుంది. వీలైతే ఒకరికి సాయం చేస్తానే కానీ ఒకరి సాయం అయితే నేను తీసుకోవాలనుకోనండి. తప్పదు అన్నప్పుడు తప్పదు.